గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు హోటల్ నుండి shipకి బయలుదేరడానికి అయితే రెడీ అయి ఉన్నాను అనమాట. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ 3 o'clock అవుతుంది. ఇప్పుడు క్యాబ్ డ్రైవర్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. అయితే ఇప్పుడు నా జాయినింగ్ అనేది ఇండియాలోనే జరుగుతుందండి. ఇది ఫస్ట్ టైం అనమాట ఇండియాలో జాయినింగ్ అనేది. ఎప్పుడు బయట కంట్రీస్లోనే జాయిన్ అయితే అయ్యింది. ఇప్పుడు ఇది ఇండియాలో ఒరిస్సా పోర్ట్లో అవుతుంది. సో ఇప్పుడు ఎయిర్పోర్ట్కి అయితే బయలుదేరుతున్నానండి హోటల్ నుండి. ఇప్పుడు లగేజ్ ఒకటైతే నా బ్యాగ్, ఇది ఒక బ్యాగ్ అయితే కంపెనీ ఇచ్చిందనమాట. దాంట్లో మా వర్కింగ్ క్లాత్స్ అన్నీ అయితే ఇచ్చారు దాంట్లో. అయితే హోటల్ నుండి ఎయిర్పోర్ట్కి 15 మినిట్స్ పడుతుందండి. ఇప్పుడు వర్షం అయితే పడుతూనే ఉందన్నమాట. సో ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసానండి. ఇక్కడ వర్షం అయితే పడుతుందన్నమాట బయలుదేరినండి.
यदि आप ओवरविंग द्वार से बाहर निकल रहे हैं तो रक्षा जैकेट में हवा बाहर निकलने के बाद ही भरें।
ఇప్పుడు చెన్నై నుండి భువనేశ్వర్ అయితే బయలుదేరుతుందండి ఫ్లైట్. ఇదైతే గంటన్నర పడుతుంది. బ్రేక్ఫాస్ట్ కింద శాండ్విచ్ అయితే ఇచ్చారండి. పైనుండి మేఘాలు అయితే ఒక పరుపులాగా అయితే ఉందండి, చూడొచ్చు మీరు. చాలా బ్యూటిఫుల్గా ఉంది వ్యూ అయితే.
అయితే నాతో పాటు మా షిప్కి కెప్టెన్, చీఫ్ ఆఫీసర్, ఇంకో వాళ్ళు అయితే వస్తున్నారని తెలిసిందండి. ఏజెంట్ అయితే లోపల వెయిట్ చేయమన్నాడు. అతను కూడా వచ్చాక ఇద్దరిని ఒకేసారి షిప్కి అయితే తీసుకెళ్తానని చెప్పాడు అనమాట. షిప్కి తీసుకెళ్తాడో మరి హోటల్ రూమ్ తీసుకెళ్తాడో తెలీదు. నాతో పాటు చీఫ్ ఇంజనీర్ అయితే జాయిన్ అవుతున్నారండి, చూశారు కదా. అయితే ఎయిర్పోర్ట్ నుండి ship దగ్గరికి వెళ్ళడానికి ఒక 5 అవర్స్ వరకు పడుతుందని చెప్పి చెప్తున్నారండి. ఇక్కడ హోటల్ అయితే ఆగి భోజనం అయితే చేసామండి. ఇది 4 గంటల జర్నీ కదా, అందుకని. ఇతనైతే మా ట్యాక్సీ డ్రైవర్ అండి, మమ్మల్ని ట్యాక్సీలో తీసుకెళ్తున్నాడు. అయితే ఇక్కడ గేట్ దగ్గర పాస్పోర్ట్ చెక్ చేసి లోపలికి అయితే పంపిస్తారండి. ఇది అదానీ పోర్ట్ అండి. ఈ పోర్ట్ గేట్ లోపల 20 కిలోమీటర్స్ కంటే స్పీడ్లో అయితే వెళ్ళకూడదని రూల్ అయితే ఉందంటండి. ఆ 20 కిలోమీటర్స్ పైకి కనుక వెళ్తే ఫైన్ అని వేస్తారంట. సో ఇప్పుడు ఇమిగ్రేషన్ స్టాంప్స్ అయితే అయిపోయినాయండి పాస్పోర్ట్ మీద. అంటే ఈ పోర్ట్లో ఇక్కడ జాయిన్ అయినట్టుగా ఎంట్రీ అయితే చేయాలన్నమాట. అదైతే అయిపోయింది. ఇప్పుడు షిప్కి అయితే వెళ్తున్నాము. సో ఇదేనండి ship. ఫైనల్గా ship దగ్గరికి అయితే చేరుకున్నాం అనమాట. చూడొచ్చు మీరు.
సో గైస్, ఫైనల్గా షిప్లోకి అయితే వచ్చేసానండి. టెంపరీగా ఈ రూమ్ అయితే ఇచ్చారండి. ఇంట్లో కొద్ది లగేజ్ అలాగ అయితే ఉంటాయి అన్నమాట. ఇది బెడ్. అంటే ఇప్పుడు జనాలు అంటే వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి కొద్దిగా జనం అయితే ఎక్కువ ఉంటారు. అందుకని స్పేర్ క్యాబిన్లో ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడైతే ఇస్తారన్నమాట. మనం రిలీవ్ చేసే వాళ్ళు వెళ్ళే వరకు ఎలాగైతే అడ్జస్ట్ అవ్వాలి. రేపు డ్యూటీకి వెళ్ళాక మీకు ship మొత్తం చూపిస్తానండి, ఎలా ఉంది ఏంటిది అన్నది. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.